Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు పిల్లలకు సెలవులు ఇచ్చారు కదా, ఎండాకాలం సెలవులు ఇచ్చారు అన్నట్టు. పిల్లలకి పిల్లలకి ఇచ్చినప్పుడు ఇంట్లో ఏదన్నా స్నాక్ ఉంటే పిల్లలు తింటారు అన్నట్లు. నేను అట్లనే చేసేదాన్ని ఎండాకాలంలో. ఇది చేసి మళ్ళీ ఆరోగ్యానికి కూడా మంచిదండి. అవి ఇవి కొనిపెట్టేది, బయటకు పోయేది నూనె అవి కాకుండా ఇంట్లోనే చేసి డబ్బాలో పెట్టేది. ఏంది అటుకులు సుర్వా. నేను అదే చేసేదానండి. మళ్ళీ వేరే ఏదైనా ఊరికి పోవాలన్నా కానీ అటుకులు సుర్వా చేసి ఒక క్యాన్కి తీసుకుని వెళ్ళేవాళ్ళం అక్కడ తినటానికి అన్నట్టు. మేము అప్పుడు మా బాబు చిన్నప్పుడు మేము కా షిరిడీకి వెళ్ళినప్పుడు కూడా అటుకులు సుర్వా చేసి ఇంత ఇంత టిఫిన్కి చేసి తీసుకుపోయినాం అన్నట్లు. అదే ఇంత పేపర్లో పెడితే తినేసేవాళ్ళు, బాగుంటుంది కూడా. పులిహోర అవి చేసుకుని వెళ్ళేవాళ్ళం, చపాతీలు అవి చేసుకుని వెళ్ళేవాళ్ళం అన్నట్టు. ఇది ఎక్కువగా తెలంగాణలో చేస్తారండి. ఆరోగ్యానికి ఆరోగ్యము అంతా బాగుంటుంది. రండి చూపిస్తా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కొంచెం పట్టుకుని నిలబడాలండి కొంచెంసేపు. భలే ట్రబుల్గా ఉందండి ఈ పొయ్యి. ఈ పొయ్యితో అసలు చేయలేము, చాలా కష్టం. ఇదిగోండి, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదిగోండి అటుకులు అటుకులండి. ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా పొయ్యి మీద నూనె వేయకుండా అటుకుల్ని వేయించుకోవాలండి. అసలు ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఇక్కడ తినేవి బజ్జీలు, ఇంకా ఏంటంటే కారపూస, కారపూస కూడా మంచిదే, కానీ దీని ఇది ఇంకా మంచిది అన్నట్లు. అటుకుల సురువ చాలా మంచిది. ఇది ఎక్కువగా తెలంగాణలోనే చేస్తారండి. మేము అక్కడే మా వారు ముప్పై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశారు కదా గోదావరి ఖనిలో. అందుకని ఇంకా నేను అక్కడ, నాకు అప్పుడు తెలీదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేస్తూ ఉంటే నాకు కూడా అర్థమైంది. అందుకని నీ అందరితో పాటు మనం కదా.
ఇదే విధంగా వేయించుకోవాలండి. పరపర అనేటట్లుగా వేయించుకోవాలి. బేషన్ తీసుకొస్తా, బేషన్ తెస్తానండి.
చూపించు.
బేషన్ అవన్నీ తోమిచ్చానండి పని అమ్మాయి చేత. మళ్ళా మనకు కావాల్సినవి తోముకోలేము కదా, అందుకని అమ్మాయి పని అమ్మాయి తో తోమి వెళ్ళింది. బయట ఆర ఆరినాక లోపల తెచ్చి సర్దుకుంటాం అన్నట్లు. ఇన్ని కూడా చేసుకుని పెట్టుకుంటే చాలండి. ఇది అయిపోయినాక మళ్ళీ చేసుకోవచ్చు. నెల రోజులు ఉంటుందండి ఈ సుర్వ. ఈ సుర్వ నెల రోజులు ఉంటుంది. ఇది ఇట్లా అడుగు నుంచి కలుపుకోవాలన్నట్టు. అడుగు నుంచి చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ఈ అటుకుల సుర్వ చాలా బాగుంటుంది, తింటాం కూడా. బాగా మొరమొర అనేటట్లుగా కలుపుకుంటా చేసుకోవాలి. అదిగో కింద నుంచి ఇట్లా అంటే అయిపోతుంది. అదిగో కిందికి మీదికి అంటమే, కొంచెం కింద పడతా ఉంటాయి, ఏం కాదులేండి.
పిల్లలకి ఇట్లా ఇంట్లో చేసి పెడితే ఆరోగ్యకరం అండి. అటుకుల సురువ చాలా బలమైన ఆహారము, మంచి ఆహారము. ఇందులో నూనెలో దేవేది కూడా ఏమి ఉండదు కనుక బాగుంటుంది. నేను మా అబ్బాయికి ఇవే చేసి ఉంచేదానండి. ఇవే చేసి డబ్బాలో పెట్టి గిన్నెలో పోసి ఇచ్చి స్పూన్ వేసి ఇచ్చేదాన్ని, తినేవాడు చిన్నప్పుడు. బయట కొంటాం అవన్నీ తెలియదండి, బయట అనే మాటే తెలియదు. సిమ్లో పెట్టాను ఇప్పుడే. కొంచెం నూనె వేసి కూడా వేయించచ్చు, కానీ ఇంకా వేరే ఆటకేస్తాం కదా, అందుకని వేయలేదు. నూనె వేస్తే అదొక రకంగా ఉంటుందండి, ఇది నూనె లేకుండా వేయించేది కరకర అని. ఇంకోటి కూడా తెస్తా, ఇంకోటి చిన్నది కూడా ఉంది తెస్తా. చిన్నది చిన్నది తెచ్చానండి బేషను. రెండు పెద్దదొకటి చిన్నదొకటి చేయించి పెట్టాను. కలపటానికి చిన్నది ఏమవుతుందేమోనని తీసుకొచ్చా, అది కూడా పెట్టాను. ఇదే చేసి పెడతారు, చేసి డబ్బా అదిగోండి అయిపోయింది.
ఎంత బాగా ఏగినాయో చూడండి. అదిగోండి, ఇదిగో ఇదిగో ఇట్లా అదిగోండి, అదిగో పర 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 అని అయిపోతాయి అట్లా. తర్వాత ఏం చేయాలంటే నూనె వేయాలి, నూనె వడ్డించుకోవాలి. వద్దులేండి, అంత అవసరం లేదని. మనం కారం కాకుండా పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా పోసుకుని కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది, మన ఇష్టం అది. పల్లీలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కాదు, తగినన్ని కావాలంటే తగినంత వేసుకోండి. ఎక్కువ వేయద్దండి, చెప్తాను నేను పక్కన. సిమ్లో పెట్టే వేయించుకోండి, సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పిల్లలకి కొంచెం శ్రమ అనుకోకుండా మనము సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, చక్రాలు చేస్తాము, ఇవి కూడా చేసి పెట్టండి, తింటారు. ఒకసారి అవి ఒకసారి ఇవి చేస్తే చాలా బాగుంటుందండి. ఇదిగో ఏగుతున్నాయి చూసారా, ఇంకొంచెం వేగాల బాగా పటపటాని.
పటపటాని వేగితే బాగుంటాయి అన్నట్లు. పిల్లలకి ఇట్లాంటివి చేసి పెట్టాలండి ఇంట్లో పెద్దవాళ్ళు. ఇది పాతకాలందండి, ఇది కూడా. ఇదిగో శనగపప్పు, పచ్చి శనగపప్పు. మనకి పిల్లలు తిన్న ఎన్ని తింటారంటే అన్ని చేసుకోవాలండి, అంతే. కొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చండి పిల్లలు తినేటట్లుంటే, మన ఇష్టం. ఇవి కూడా కొంచెం బాగా వేగాల. ఇంతకు ముందంతా పెద్దవాళ్ళు ఇంట్లో ఇవే చేసి పెట్టేవాళ్ళండి. ఇప్పుడంటే స్వీట్ షాప్కి, హో సుగృహ ఫుడ్స్కి వాటికి వెళ్తున్నారు. ఇదివరకు ఈ కాలంలో ఇవేనండి. ఇదిగో ఎల్లుల్లిపాయను కొంచెంగా కారం, ఎల్లుల్లిపాయ కారం దంచాను. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు తగినంత వేసుకోండి, కొంచెంగా, మళ్ళీ ఎక్కువైనా కూడా బాగుండదు. అబ్బా, కొంచెం పసుపు కూడా వేస్తున్నా. పసుపు వేస్తే కలర్గా బాగుంటుంది. ఇవి ఇట్లా దంచుకోవాలి, పొట్టు ఉండేది ఎట్లాగానే దంచుకోవాలి. ఏంటి, ఎల్లుల్లిపాయలు, కారము, కొంచెం పసుపు, ఉప్పు దంచుకోవాలి. ఆపేసానా? అది ఈ పొయ్యి వెలిగించేది ఇంకొంది నాకు. ఇదిగోండి, ఇది కూడా వేస్తున్నా. కరివేపాకు కొంచెం.
పొయ్యి ఆపేసానండి. ఎల్లుల్లిపాయి, కారము కొంచెంగా వినే వేసా. కొంచెం కారం కావాలన్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, మన ఇష్టం. లేకుంటే పచ్చిమిరకాయలు ఇట్లా పొడుగ్గా చీల్చి ఇందులో వేసి కలపాల. దీంతో కలిపేద్దాం. వాసన గుమగుమాని వస్తుందండి. ఎల్లుల్లిపాయి అవి వేసాం కదా, కారము. అటుకులు సురువ, అటుకులు సురువ అండి. ఇది పిల్లలకి ఏం చేయాలా, గిన్నెలో వేసి ఒక స్పూన్ వేసామనుకో, వేసి ఇచ్చామనుకోండి, మంచిగా టీవీ చూస్తాను అట్లా తింటారు, బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదండి ఇది, హెల్త్కి చాలా మంచిది అటుకులు సురువ.
ఇంకొంచెం కారం చల్లుదాం. కారం అయితే బాగుండదండి, కాకపోతే పిల్లలకి కారం కావాలా, కారంగా పిల్లలు తినలేరు అంటూ ఉంటారు. నూనె ఎక్కువ వేసుకోకండి, నూనె లేకుండా ఉంటేనే బాగుంటుంది. ఇదిగో ఇట్లా కదుపుకునేస్తే అయిపోతుంది. అటుకులు సురవ. ఇప్పుడు ఇది బయట కొనాలంటే చాలా డబ్బులు అవుతుందండి, మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం తక్కువగా అవుతుంది. చూసుకుని వేసుకోవచ్చు ఉప్పు కారం అవన్నీ. చక్కెర ఉప్పు కొంచెం కూడా తక్కువగానే ఉంది. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకూడదండి. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు మనం, అదే ఎక్కువైందనుకో వేసుకోలేం కదా. చేత్తో కూడా కలపాలా, లేకుంటే చేత్తో కలిపితే ఇంకా ఈజీ అండి. ఇట్లా చల్లారి డబ్బాలో పోసేది మాత్రం చల్లారి నాకేనండి. ఒక్కరోజు చేసి పెడితే నాలుగు రోజులకు ఉంటుంది, మనకి చాలా రోజులు ఉంటుందండి ఇది చేసుకుంటే, ఏం కావు. ఇదిగోనండి, ఇదేనండి. ఒక్క నిమిషం,
Equals to minus V by U. అదే కాన్కేవ్ మిర్రర్ అయితే వి బై you.
ఇదిగోండి అటుకులు సురవ. ఈ విధంగా చేసి పిల్లలకి అసలు ఇదిగో ఇట్లా అంటే చాలండి, మెదిగిపోతాను. భలే బాగుంది.
తినండి. ఈ విధంగా చేసి ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి చేసి పెట్టండి. బయట అయితే పెట్టకండి, బయట చాలా తక్కువగా పెట్టండి. వీలైనంత తక్కువగా పెడితే మంచిది అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటానండి. ఇది పాతకాలందేనండి, ఇది పాతకాలం సుర్వా అన్నట్లు, అటుకులు సుర్వా అంటారు. మేము అక్కడి నుంచి కా కా కాళేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ ఇవి చేసి అమ్ముతారు కూడానండి. ఇంకా వేరే చిరుతిళ్ళ కంటే ఇదే కొనుక్కుని తినేవాళ్ళం మేము. కాళేశ్వరం స్నానానికి వెళ్ళేవాళ్ళం, గంగ స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ అదే కొనుక్కునేవాళ్ళం. మా అత్త ఇది అన్నీ అక్కడే చేసామండి. సంవత్సరికము అవన్నీ కూడా గోదావరి ఒడ్డునే చేసాము. కాళేశ్వరం మంచి త్రివేణి సంగమం అని అక్కడే చేసాము. అక్కడ మేము ఇవే కొనుక్కుని తినేవాళ్ళం అండి, ఇవే కొనుక్కుని తినేవాళ్ళం, బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పండి పంపిస్తారనుకున్నానండి. అదేనండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్.